ఆగస్ట్ 1న రిలీజ్ అవబోతున్నటువంటి run raja run ఈ సినిమాలో ఒక 3 పాటలు రాశాను. వంశీ గారు, ప్రమోద్ గారు నిజంగా చాలా ఫ్రెండ్లీ ప్రొడ్యూసర్స్. వాళ్ళు ఎప్పుడు అంటే ఒక ప్రొడ్యూసర్స్ అంటే వాళ్ళ కర్తవ్యాన్ని వాళ్ళు, వాళ్ళ బాధ్యతను వాళ్ళు నిర్వర్తిస్తూ అట్ the same time స్క్రిప్ట్లోను పాటల్లోను అన్ని విషయాల్లోనూ వాళ్ళ యొక్క ఇంట్రెస్ట్ని, వాళ్ళ యొక్క ప్యాషన్ని ప్రదర్శిస్తూ నాకు తోడుగా మంచి లిరిక్స్ రావడంలో వాళ్ళ పాత్ర ఎంతైనా ఉంది. ఎందుకు చెప్తున్నానంటే ఈ సినిమా డైరెక్టర్ వచ్చి సుజిత్, చాలా చిన్న కురవాడు, 20లో ఉన్న కురవాడు. సో ఒక కొత్త కురవాడిని డైరెక్టర్గా ఇంట్రడ్యూస్ చేయాలంటే ఒక చిన్న గట్స్ కావాలి. అది యూవీ క్రియేషన్స్ వాళ్ళకి యాక్చువల్గా కొరటాల శివ గారు కూడా ఫస్ట్ టైం డైరెక్టర్, అలాగే సుజిత్ని కూడా ఇంట్రడ్యూస్ చేస్తున్నారు. సో అతని చిన్నవాడు కావటం మూలాన అతనితో పాటు నాకు కూడా అంటే బరువు మొత్తం లిరిక్స్ని వీటిని ఎంచుకోవటంలో నేను నాకు నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ జనరేట్ చేసినప్పటికీ వాటిని ఎంచుకోవటంలో నాకు ఒక చిన్న తోడు కావాలి. సో దానికి సుజిత్తో పాటు వంశీ గారి పాత్ర కూడా ఎంతైనా ఉంది. సో మా అందరం కలిసి కూర్చుని, ఇంకోటి ఏమిటంటే ఈ సినిమా మ్యూజిక్ డైరెక్టర్ వచ్చేసి జిబ్రాన్, ఆయన తమిళియన్, ఆయనకి మన భాష మీద పట్టలేదు. సో అన్నప్పుడు నా బాధ్యతని కాస్త సరళీకృతం చేయడానికి వంశీ గారి సహాయం ఎంతైనా ఉన్నది ఇందులో. సో సుజిత్ గురించి చెప్పాలి. సుజిత్ చిన్న కురవాడైనప్పటికీ ఒక మంచి స్క్రిప్ట్, పకడ్బందీ స్క్రిప్ట్ని నాకు ఏకబిగిన ఫస్ట్ వచ్చినప్పుడు కూర్చోబెట్టి ఒక 3-4 గంటల పాటు స్క్రిప్ట్ మొత్తం నేరేట్ చేశాడు. అండ్ ఆల్మోస్ట్ ఒక సినిమా చూపించినట్టుగా నాకు నేను ఫీల్ అయ్యాను. ఎందుకంటే అతనికి షార్ట్ ఫిల్మ్స్ తీసిన అనుభవం చాలా ఉంది. సో ఆ అనుభవం చాలా ఉపయోగపడింది. అలాగే ఈ స్క్రిప్ట్ కూడా పక్కాగా బాగా సమయం తీసుకుని వంశీ గారు వాళ్ళ ఇన్పుట్స్ తీసుకుని పకడ్బందీగా తయారు చేసి నేరేట్ చేశాడు. నాకు చాలా కొత్తగా అనిపించింది. శర్వానంద్ గారి మీద ఇంకా కొత్తగా ఉంటుంది, అదే ఫీల్ అయ్యాను. సో అలాగే సాంగ్ సిచ్యువేషన్స్ కూడా song for the sake of song కాకుండా కథలో భాగంగా వచ్చేట్లుగా తను డిజైన్ చేసుకున్నాడు. తర్వాత కమర్షియల్గా ఉండాలి, లెక్కలుగా ఉండాలి, క్యాచీగా ఉండాలి, ఇలాంటి విషయాలని ఒకవైపు ఆలోచించుకుంటూనే లిరికల్ స్టాండర్డ్స్కి, లిరికల్ వాల్యూస్కి ఒక పెద్దపీట వేసే ఒక లక్షణం అతనిలో ఉంది. అది నాకు బాగా నచ్చింది. ఎందుకంటే మొదటగా నేను రాసిన పాట వద్దంటూనే అన్న ఒక I'm in love అన్న ఒక మెలోడీ సాంగ్. సో ఆ సాంగ్లో వెరీ ఓపెనింగ్ లైన్ చెప్పి చెప్పగానే ఇది నాకు అంటే వద్దంటూనే వద్దంటూనే వద్దకు వచ్చాను రా, కాదంటూనే నిన్ను మెచ్చుకున్నాను అని చెప్పేసి హీరోయిన్ ఏదో లైన్ చెప్తుందో, జనరల్గా లెక్కల ప్రకారం అలాంటి లైన్స్ని ఇంకా క్యాచీగా ఉండాలి, ఏదో కాయినింగ్ ఉండాలి ఫస్ట్ లైన్లో అని చెప్పేసి జనరల్గా అడిగే ఒక పరిస్థితి సామాన్యంగా. కానీ ఈ చెప్పగానే ఇది సబ్జెక్ట్కి తగ్గట్టుగా ఉన్నదండి. ఈ పాటలో ఈ రెండు లైన్ ఫస్ట్ లైన్ ఉంటే నాకు సీన్లో నుంచి పాటలోకి రావడానికి చాలా ఈజీ అవుతుంది, ఇది ఫిక్స్ అండి అని చెప్పేసి, అంటే రెండో మాట లేదు. సో ఆ రకమైన ఒక క్లారిటీ పుష్కలంగా ఉన్న మనిషి. సో ఎందుకు చెప్తున్నానంటే ఒక డైరెక్టర్కి ఉండవలసిన ఆ క్లారిటీ, ఆ లక్షణాలు పుష్కలంగా ఉన్నాయి అతనిలో. సో నా ఏరియా ఆఫ్ ఇంటరాక్షన్ ఈ లిరిక్స్ సంబంధించిన విషయమే. సో ఈ విషయంలో తనలో ఉన్నటువంటి టాలెంట్ నేను గమనించాను. సో అలాగే మిగతా 3 పాటలు కూడా చక్కగా నాకు ఓవరాల్ స్టోరీతో చెప్పడంతో పాటు పాట గురించి తానేమనుకున్నాడు, ఒక్కొక్క పాట రాసేటప్పుడు ఆ పాట తాలూకు విజువల్స్ ఏమొస్తాయి, తను ఏమని ప్లాన్ చేసుకున్నాడు, ఇవన్నీ కూడా నాకు కూలంకషంగా పిన్ టు పిన్ వివరించడం జరిగింది. దానికి తగ్గట్టుగానే లిరిక్స్ నేను అందించడం జరిగింది. సో అన్నట్టు మ్యూజిక్ డైరెక్టర్ జిబ్రాన్ గారు యాక్చువల్గా ఆయన చాలా టాలెంటెడ్, విదేశాల్లో చాలా మ్యూజిక్ సంబంధంగా నేర్చుకుని విదేశాల్లో తన ఇది చాలా ప్రాజెక్ట్స్ అవి చేసి చెన్నైలో ఇప్పుడు ఉన్నారు. ఆయన విశ్వరూపం 2 కమల్ హాసన్ గారితో, తర్వాత ఆయన చేసే కమల్ హాసన్ గారు చేసే తదుపరి సినిమాల్లో కూడా పనిచేస్తున్నారు. Very talented and very down to earth. Music తప్ప అతనికి మరో ప్రపంచం లేదు. సో ఆ జిబ్రాన్ గారు ఫస్ట్ టైం ఆయన నాకు ఈ run raja run కానీ ఇచ్చిన పాట వద్దంటూనే నిన్ను వద్దంటూనే అన్న పాట. వద్దంటూనే నిన్ను వద్దంటూనే వద్దకొచ్చానురా వద్దకొచ్చానురా, కాదంటూనే నిన్ను కాదంటూనే ప్రాణమిచ్చేంతగా నాకు నచ్చావురా, ఉన్న మాటిది నిజమున్న మాటిది, అన్న మాటిది మనసన్న మాటిది, ప్రేమగా నిన్ను చేరగా ఆరాట పడుతోంది. సో హీరోయిన్లో కలిగినటువంటి ఆ ప్రేమ తాలూకా ఆ ఫీలింగ్ని హీరోకి ఎక్స్ప్రెస్ చేసే ఒక క్రమంలో వచ్చేటువంటి ఈ పాట మంచి మెలోడియస్గా ఏదో ఒక రాగం ప్రధానంగా తీసుకున్న పాట. తర్వాత హుక్ లైన్ కూడా I'm in love with you, I'm in love with you అన్న ఒక చిన్న ఈ కాలం లెక్కల ప్రకారం ట్రెండీగా ఉండేట్టుగా ఒక హుక్ లైన్ కూడా అద్భుతంగా కుదిరింది. చరణాలు కూడా మంచి మంచి లైన్స్ రాసుకునే ఒక అవకాశం కలిగింది. అంటే నీలో నేను చూసే కొద్దీ, నీతో పరిచయం పెరిగే కొద్దీ నిన్ను ఇంకా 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 ప్రేమించాలనిపిస్తుంది అన్న ఒక మంచి నా మనసుకు నచ్చినటువంటి ఒక థాట్ రాసుకునే అవకాశం కలిగింది ఈ పాట ద్వారా. సో అంటే ఇలాంటి సినిమాల్లో ఒక సిచ్యువేషన్ ప్రధానంగా వచ్చే ఒక మంచి పాట రాసుకునే అవకాశం ఈ ఈ ఈ మెలడీ ద్వారా కుదిరింది. అలాగే ఈ పాట తాలూకు స్వీట్ ఫీలింగ్ ఏంటంటే యాక్చువల్గా నాకు పాట రాసిన తర్వాత వంశీ గారు, సుజిత్ నేను కూర్చుని లిరిక్ ఫైనలైజ్ చేసుకున్న తర్వాత నేను పాడింది సెల్ ఫోన్లో రికార్డ్ చేసుకెళ్ళాడు సుజిత్. సో తీసుకువెళ్ళి శర్వానంద్ గారు వినిపిస్తే శర్వానంద్ గారు యాక్చువల్గా ఇన్స్టంటేనియస్గా నచ్చి అది పదే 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 విన్నారని చెప్పి మళ్ళీ తను వచ్చి నాకు చెప్పాడు. అలాగే ఆడియో రిలీజ్కి ముందు కూడా ప్రభాస్ గారిని ఒకసారి కలిసినప్పుడు నా ఫేవరెట్ సాంగ్ మీదే అని చెప్పేసి ప్రభాస్ గారు చెప్పడం జరిగింది. సో మెలడీ కున్న ఆ పవరే వేరు. సో అలాంటి ఒక మంచి పాట రాసుకునే అవకాశం ఈ సినిమా ద్వారా నాకు దక్కింది. అలాగే ఆడియన్స్ కూడా యునానిమస్గా end of audio release function అందరూ కూడా ఏమంటాం యూత్ అయితేనేమి లేడీస్ అయితేనేమి అందరికి కూడా మరీ మరీ నచ్చినటువంటి పాట వద్దంటూనే. అంటే ఒక మెలడీకి ఎప్పుడు కూడా ఒక అలాంటి ఒక గౌరవం దక్కే అవకాశం ఉంది. సో అది ఈ సినిమాలో నాకు వర్కౌట్ అయింది.